ఇతనికి దాహం వేసి చెరువులో నీళ్లు మొత్తం తాగేశాడు. తరువాత అతనికి అర్జెంట్ అనిపించి వెంటనే పర్వతం పైకి ఎక్కాడు. త్వరగా తన ప్యాంటు తీసి కుళాయి పెట్టాడు. సమీపంలో ఒక వృద్ధుడు నిలబడి ఇదంతా చూస్తున్నాడు. మూత్రధర చాలా బలంలో ఉండడమే కాక చాలా దూరం వెళ్లడం చూసి అతను ఆశ్చర్యపోయాడు. అదే సమయంలో పర్వతం కింద ఉన్న ఒక గ్రామంలో అగ్ని ప్రమాదం జరిగింది. శ్యామ్ మూత్రాబలానికి అగ్ని వెంటనే ఆరిపోయింది. గ్రామస్తులు చాలా సంతోషించి నాట్యం చేయడం ప్రారంభించారు. కాని మూత్రధర అకస్మాతుగా వారివైపు తిరిగింది. అది పర్వతంపై ఉన్న ఒక బరి రాయికి తగిలి ఆ రాయిని మళ్లీ దారిమారి రాయిని ఒక పక్కకు తోసింది. గ్రామస్తులు తప్పించుకున్నారు. అందరూ ఆ వ్యక్తిని ఆశ్చర్యంగా చూశారు. అతను గ్రామలోని ఓల్డ్ బ్యాచిలార్ అని గ్రహించింది. గ్రామలోని స్త్రీలకు శ్యామ్ మగతనం గురించి చెప్పడం ప్రారంభించింది. అప్పుడు స్త్రీలందరూ ఆ రాత్రి శ్యామ్ ఇంటి గోడలంగురు చూస్తున్నారు. అతను తిరియప్పుడు మెయంతగిమన్ని చూపించింది. అనుకోకుండా తన మగతనం చూపించాడు. స్త్రీలు భయంతో పారిపోయారు. ఆ రాత్రి వార్త గ్రామమంతటా వ్యాపించింది. ఇప్పుడు స్త్రీలందరూ శ్యామ్ వివాహం చేసుకోవడానికి తమ వరకట్నం తీసుకొని రవడ ప్రారంభించారు. శ్యామ్ ఇల్లోక సంతకమైంది. శ్యామ్ మరుసటి రోజు.